Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారని నేను నమ్ముచున్నాను. నూతనమైన ఒక దినము మనకిచ్చి నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబాన్ని సంతోషిస్తున్నట్టు, ఘనపరుచుకుంటున్నట్టు మనము మన తండ్రి నామములో ఐశ్వర్యవంతుడు మన తండ్రి కృపలో నువ్వు నేను కూడా ఆనందంగా ఉంటున్నామంటే, ఈరోజు నువ్వు ఆ తండ్రి నామాన్ని ప్రతి దినము ఆయన ఘనపరుచుకుంటున్న బిడ్డ కాబట్టి, ఆయన జ్ఞాపం చేసుకుంటున్న బిడ్డ కాబట్టి, ఆ తండ్రి ఈ రోజు మనకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మన కుటుంబములో ఆయన నామములో నిత్యము స్తుతిస్తూ, నిత్యము ఘనపరుస్తూ మరి ఉంటున్నాము కదా. ప్రభు అయిన యేసయ్య ఈ రోజు మనకిచ్చున్న వాగ్దానము ఫిలిప్పీయులకు పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరములను తీర్చును. క్రీస్తు యేసునందు ఉన్న మహిమలో నువ్వే విధంగా అయితే నువ్వు ఆయనను ఆయన మహిమలో ఉండి, ఆయన చిత్తములో ఉండి, ఆయన ఆజ్ఞల నుండి, ఆయన చెప్పిన మాట విని ఆయనకు లోబడి, లోకరక్షకుడు మా తండ్రి మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని స్వస్థపరిచి, మమ్మల్ని ఆశీర్వదిస్తూ మా కుటుంబంలో దీవిస్తున్నట్టు ఈ గొప్ప దేవుడు అని చెప్పి నువ్వు ఏ విధంగా అయితే తండ్రి నామంలో ఆయన వాగ్దానం ధ్యానించుకుంటున్నావు, ఆయన ప్రార్థన చేసుకుంటున్న బిడ్డ, ఈ రోజు మనందరూ కూడా సహోదరి సహోదరులారా, మన ప్రతి అవసరమును దేవుడే తీర్చంటున్నాడు. నరుని దగ్గర మన అవసరములు తీర్చవు, నరుడు మనల్ని సహకరించలేడు. కానీ మన తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి నువ్వు ఏ విధంగా అయితే ప్రభుతో నీ యొక్క ఆత్మ సంబంధమైన ఆ ప్రేమ కలిగి నువ్వు జీవించినట్లయితే నీ ప్రభువు నిన్నే ప్రేమించి నీకు అనుకూలంగా ఉండి మరి ప్రభు యొక్క కృపలో మహిమలో నువ్వు నేను ఉండి అనుదినము నూతనమైన కృప పొందుకుంటున్నామా? అట్లయితే మరి ప్రభు అంటున్నాడు మరి ఒక మాట కూడా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలనే కలుగును. ఐశ్వర్యము ఘనతను యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలకు ఆయన ఐశ్వర్యం ఇస్తాడు, అవసరములు తీరుస్తాడు, అక్కరలు తీస్తాడు, కృపను చూపిస్తాడు, మహిమను చూపిస్తాడు, తన నామములో ఎప్పుడు వర్ధిల్లే బిడ్డలుగా చేస్తాడు. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన చెప్పిన మాటల ప్రకారం మనం నడిచినట్లయితే ప్రతి అవసరమును తీర్చే మన తండ్రి కదా. ఈరోజు నువ్వు కూడా నీ యొక్క మరి ఎంతో ప్రయత్నిస్తున్నావు, మరి ఎగ్జాములు రాస్తున్నావు, మరి ఇంకెంతో గాను నువ్వు వేరే డ్యూటీల కోసం మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం లేకుంటున్నావా? మరి ఉద్యోగం కావాలంటే ప్రభునామంలో ప్రార్థించి భయభక్తులు కలిగి ప్రభుని అడిగినట్లయితే నీకు దేవుడు ఉద్యోగం దయచేయబోతున్నాడు. మరి అదే విధంగా నీ కుటుంబంలో ఎన్నో బాధలు కష్టాలు ఉన్నప్పుడు ప్రభులో నువ్వు ఏ విధంగా అయితే భయభక్తులు కలిగి ప్రార్థిస్తే నీ అవసరతలు తీర్చే నీ తండ్రి నీకు తోడుగా ఉండి నీడగా ఉండి కాపాడుతాను, కరుణిస్తానని చెప్తున్నా ఆ తండ్రి ఈ రోజు మన అవసరములు తీర్చేవాడు, మన బాధల నుంచి ఇబ్బందుల నుంచి విడుదల చేసేవాడు. కాబట్టి ఆ తండ్రిని నువ్వు నమ్మినట్లయితే ఆ ప్రభువే ఈ రోజు నీతో మాట్లాడబోచున్నాడు. మాట్లాడుచున్న నీ తండ్రి అంటున్నాడు, నా ప్రియమైన కుమారుడా, కుమార్తెలారా, నేను నిన్ను ప్రేమించుతున్నాను కదా, మీరు నన్ను ప్రేమించాలని, అదేవిధంగా నీ వల్ల నీ సహోదరుని ప్రేమించమని చెప్పినాడు. అదేవిధంగా భయభక్తి కలిగి ఉండమంటున్నాడు. మరి అయితే వాగ్దానం ప్రకారం ఈ రోజు మనము ఆయనలో మనం ఉన్నట్టు వారికి ఉండి ఆ ప్రభునామములో మరి ఏదైతే మనం అడుగుతున్నామంటే మన హృదయము ఎలా ఉండాలి? పరిపూర్ణమైనది, పరిశుద్ధమైనది, నూతనమైనది, మరి ఆయన ఘనత మహిమ పొందుకున్న తండ్రిగా ఉంటుందని నీ హృదయంలో అలాంటి ఆలోచన కలిగి ఉన్నదా? ఆ ఆలోచన నీలో ఉన్నట్లయితే నీ ప్రభు ఘనత మహిమ పొందుకుంటాడు. మరి ఆ ఆలోచనతో ఉదయాన్నే నువ్వు లేచి ప్రభునామంలో ఘనపరుచుకుంటున్నావా, మహిమపరుచుకుంటున్నావా? నీ ఆత్మ హృదయాన్ని, నీ యొక్క హృదయమును ఏ మచ్చ లేకుండా తీర్చివేసుకోవాలంటే నీతి గల దేవుని అనుదినము నువ్వు ఆయన యెహోవా భయభక్తులు కలిగి ఆయన జ్ఞాపం చేసుకోవాలా. జ్ఞాపం చేసుకోవాలని బిడ్డలకు మరి లోకములోనే వాడు ఉంటాడు కాబట్టి లోక ఆశలు, లోక విధులు ఉంటే మన అవసరతలు ఎలా తీరుస్తాయండి? లోకంలో ఎవరి దగ్గర పోయినా మన అవసరాలు తీర్చేవాళ్ళు ఎవరున్నారండి? కాబట్టి ఈ రోజు నువ్వు నేను కూడా మన తండ్రిలో కృపలో ఉండి ఆయన అడిగిన వాడు ఉంటే ఆయనే మన అవసరములు తీర్చేవాడు, ఆయన మనల్ని ప్రేమించేవాడు, ఆయనే మనల్ని మన పట్ల తన ప్రేమను చూపించి రక్తము కార్చి గాయపడిన తండ్రి ఈ రోజు అంటున్నాడు, నీ అవసరత నేను తీరుస్తాను అంటున్నాడు. ఈ రోజు సేవ చేయాలని ఇష్టపడుతున్నావా? ఈ రోజు మరి కుటుంబంలో మరి ఆయన చిత్తాన్ని, ఆయన కృపను ఇన్ని దినములు వ్యర్థముగా జీవించిన జీవితంలో ఆయన ఘనత మహిమ పొందుకుంటున్న తండ్రి, నా అక్కరలు తీరిస్తే నేను నీ సేవ చేస్తాను, మరి నా యొక్క అక్కరలు తీస్తే నేను ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము నీ ప్రియబిడ్డగా ఉండాలని ఒక హృదయంలో ఒక ఆలోచన వచ్చినదా? వచ్చుంటే ఇప్పుడే ఆ తండ్రికి నువ్వు ప్రియమైన బిడ్డగా ఉండి యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం. మరి ఈ విధంగా నువ్వు నేను కూడా తండ్రి నామములో ఉంటున్నామని నమ్మి సూచించినట్టు వారికి ప్రతి ఒక్కరూ కూడా మన ప్రతి కుటుంబమును ఆయన ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఏ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, మరి ఎన్నో దినముల నుంచి ఇబ్బందుల్లో, కష్టాలలో, బాధలలో, అనారోగ్యంలో, అయ్యా నన్ను నా ఇబ్బందులు తీర్చేవాళ్ళు ఎవరు, నా అవసరతలు తీర్చేవారు వారు, నా అక్కర్లు తీర్చేవారు ఎవరు? కుటుంబంలో భార్య భర్తలు సమాధానము శాంతి లేకుండా ఎవరిష్ట ప్రకారం జీవిస్తున్నారా? ఆ విధంగా లేకపోతే మీ అవసరత మన తండ్రి తీరుస్తాడు. అది అన్నిటికంటే కూడా తండ్రి ఐక్యత లేని కుటుంబంలో ఉంటే మరి ఐక్యత కలిగి జీవించాలని మన ప్రభు చెప్తున్నాడు కదా. ఆయన చెప్పిన మాట ప్రకారం ఈ రోజు నువ్వు నేను కూడా మన ప్రభునామంలో యెహోవా యందు భయభక్తులు ఉండి ఆయనతో మాట్లాడి ఆయన చిత్తంలో ఉన్నట్లయితే మన ప్రభువే మన కోరికలన్నీ తీర్చి మనల్ని ఆశీర్వదించి దీవించి సమృద్ధిగా నీ కుటుంబమును క్షేమాభివృద్ధిగా నీ కుటుంబం ఆశీర్వదించాలని నేను ప్రభు ఖచ్చితంగా చేర్చడని ప్రభుపేట మనవి చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మీరు మా పట్ల అనేకమైన అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసి మమ్మల్ని ప్రేమించి మీ చిత్తములో నా ప్రభువ మా అవసరతలను తీర్చే తండ్రి నాయన, మా అక్కరలు తీర్చే తండ్రి నాయన, ఇంకా నాయన నీ యందు భయభక్తులున్న బిడ్డలకు నా ప్రభువ నాయన, చిన్న చిన్న పిల్లలు నా ప్రభువ నాయన మీ చిత్తంలో నడిపించుకోలేని పరిస్థితులు ఉంటుండే వారందరినీ కూడా మీ చిత్తములో మీ కృపలో నడిపించుకునే భాగ్యం ప్రతి కుటుంబానికి సాయం దయచే ప్రతి కుటుంబంలో అద్భుతములు ఆశ్చర్యకరం నడచాలని మిమ్మల్ని గణపరచుకొని మీ ఐశ్వర్యవంతమైన తండ్రి ఘనత నా ప్రభువ ప్రతి ఒక్క బిడ్డలు నా ప్రభువ పొందుకునే భాగ్యం నాయన. ఆ పేదల పట్ల నా తండ్రి మీ ప్రేమ చూపించే తండ్రి గారు మీ కృపను చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.